వామ్మో వామ్మో వామ్మో, ఈమెను చూసిరా ఉల్లా ఎంతటి కిలాడి లేడీ హోంగార్డో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వాళ్ళ వేసుడు, జనాల దగ్గర డబ్బులు గుంజుడు, పెద్ద పెద్దోళ్ళను భయపెట్టుడు, పైసలు డిమాండ్ చేసుడు. ఇక పోర్రి గిదే ఈమె టార్గెట్. ఇక మంచిగా ఎవరు కనిపిస్తారో, పైసలు ఎవరి దగ్గర బాగుంటాయో వాళ్ళతోటి చిన్నగా దోస్తానం చేసుకునుడు, వాళ్ళ దగ్గరికి పోవుడు, ఫోటోలు గిటువలు మార్ఫింగ్ చేసుడు, పైసలు గుంజుడు. ఇక గిదే దండగా పెట్టుకున్నట్టున్నది. ఇక అసలు ముచ్చట్లకు పోతే ఎములాడకు చెందిన లేడీ హోంగార్డు వడ్ల అనుషన్ అయితే బ్లాక్ మెయిల్ దందా సురు చేసిందుల్లా. భర్త ఆరోగ్యము బాగలేదనుకుంటా డబ్బులున్న బడాబాబులనైతే టార్గెట్ చేసుకుంటా లక్షలల్లా డిమాండ్ చేసి పైసలు నొక్కేస్తున్నది పోరి. ఇక రిటైర్డ్ ఏఈ ద్వారానైతే శేఖర్ దగ్గర రూపాయలు మూడు లక్షల యాభై వేలు అప్పుగా తీసుకొని తిరిగి పైసలు ఇవ్వమంటే ఏమంటున్నదో ఎరికేనా, పెళ్లి చేసుకున్నట్లు మార్ఫింగ్ ఫోటోలు చూపించైతే బ్లాక్మెయిల్ చేసింది అనూష. ఇక మళ్ళొక మళ్ళీ ఏం చేసిందంటే ఐదు లక్షలు ఇయ్యాలని బ్లాక్మెయిల్ చేసి పరువు మొత్తం తీస్తా, పైసలు ఇస్తేనేమో ఇయ్యి, లేదంటేనేమో లేదని అనూష మళ్ళొక్క మలక భయపెట్టింది. ఇక ముచ్చటగా మూడోసారి ఏం చేసిందంటే మళ్ళా నాకు మూడు లక్షలు కావాలని డిమాండ్ చేసుడుతోటే ఎవరైనా ఒక్కసారి ఇంటారు, రెండు సార్లు ఇంటారు, మూడు సార్లు ఇంటారు. ఇక మితిమీరిపోయి బ్లాక్మెయిల్ చేసినా, ఇక మితిమీరిపోయి వీళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా ఆయనకు పానం కలకల అని ఏమున్నది పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఇక పోలీసులకు ఫిర్యాదు చేసుడుతోటే మార్ఫింగ్ ఫోటోలతోటైతే భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు ఆయన వెల్లడించిండు. ఏమున్నది, పోలీసులు ఊకుంటారా? అనుచనైతే అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించిర్రు. జర జాగ్రత్తనులా, ఎవరితోటన్నా ఫోను మాట్లాడినప్పుడు, ఎవరితోటన్నా సాన్నిహిత్యంగా ఉన్నప్పుడు అయ్యో పాపమని మనమే పైసలు ఇస్తే పాముకు పాలు పోసి పెంచినట్టే అవుతున్నది ఇప్పటి సమాజంలో. జర చూసుకోర్రి, జర భద్రంగా తిరుగుర్రి సమాజంలా.